నాగారం మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అభివృద్ధి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మల్లారెడ్డికి శాలువా కప్పి స్వాగతం పలికిన మున్సిపల్ చైర్మన్ అధికారులు. అనంతరం నాగారం మున్సిపాలిటీలోని 5, 6, 7 వార్డుల్లో 1,56,00,000 రూపాయలతో మురుగు కాలువ సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గతంలో పూర్తి అయిన పనులను ప్రారంభించిన మల్లారెడ్డి ఈ సందర్భంగా నాగారం మున్సిపాలిటీ చైర్మన్ చంద్రారెడ్డి మాట్లాడుతూ నాగారం మున్సిపాలిటీ ఏర్పడి 59 నెలలవుతుంది, మరొక నెల అయితే 5 ఏండ్లు పూర్తి అవుతుందని అన్నారు. మాజీ మంత్రి సహకారంతో 126 కోట్ల రూపాయలతో మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకున్నామని అన్నారు. మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎక్కడా జరగని అభివృద్ధి మా నాగారం మున్సిపాలిటీలో జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ ప్రజలకు కొత్త తెలిపారు. 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. ప్రతి మున్సిపాలిటీలో నేను మంత్రిగా ఉన్నప్పుడు చాలా వరకు అభివృద్ధి చేశానని అన్నారు.
కొంచెం వెనక కోరి వీళ్ళు రారు మళ్ళా. సార్ కొంచెం ఇట్లా సైడ్కి వచ్చేయండి, కొంచెం ఇట్లా సైడ్కి వచ్చి వెనక్కి రండి, వెనక్కి రండి సార్. సార్ దూరం పోండి బాబు.
100% గురుస్వామి, అంత అదృష్టం అమ్మా.
రైట్ సార్, వెనక్కి రండి అన్నా. Sir sir.
కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి. పోతున్నా.
ఈరోజు మెట్రో షామీర్పేటకు వస్తుంది, మేడ్చల్కి వస్తుంది. ఇప్పుడున్న మన రేవంత్ రెడ్డి సీఎం గారికి కూడా దాని చాలా చాలా ధన్యవాదాలు. అది మెట్రో చేపిస్తున్నందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద ఎత్తున నాగారం మున్సిపాలిటీలో 1,56,00,000తోటి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా కొత్తగా ప్రారంభించుకుంటున్నాం. దానికి తోడు పాతవి కూడా అయిపోయినాయి కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటున్నాం. ఏది ఏమైనా నా మేడ్చల్లా 3 కార్పొరేషన్లు ఉన్నాయి, 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. ప్రతి మున్సిపాలిటీలలో కూడా గత నేను మంత్రి ఉన్నప్పుడు అన్నీ అద్భుతంగా చేసినాం. ఇంకా కొన్ని పనులు ఉంటాయి కంటిన్యూగా. మా ఏరియా ఎసుంటిదంటే రోజు పెరుగుతూనే ఉంటుంది. అవుట్స్కట్లో ఉన్నది, రింగ్ రోడ్ లోపల ఉన్నది, ప్రతిది కూడా రోజు ఇండ్లు అయ్యేది, తయారయ్యేది, రింగ్ రోడ్ లోపల డెవలప్ అయ్యేది మా మేడ్చల్ నియోజకవర్గమే. ఎందుకంటే జనాభా అంతా సిటీలో అంతా క్రౌడ్ ఎక్కువైపోయింది. మా మేడ్చల్ కానీ, నాగారం కానీ, దమ్మాయిగూడెం కానీ, పిర్దాజ్గూడ కానీ, బోడుప్పల్ కానీ, మేడ్చల్ కానీ ఇవన్నీ కూడా డెవలప్, షామీర్పేట కానీ ఇవన్నీ కూడా డెవలప్ ఏరియా. కాబట్టి మంచిగా అన్ని అభివృద్ధి అవుతున్నాయి. 61 గ్రామాలను అద్భుతంగా చేసిన నా సొంతం డబ్బులతోటి రోడ్లు కానీ అన్నీ చేసి 120 గుళ్ళు కూడా కట్టించిన నేను. దానికోసం వాళ్ళు నాకు మంచి వాళ్ళు కూడా నాకు ఓటేసి గెలిపించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రజల దయ వల్ల నాగారాన్ని అన్ని అంగిల్లో కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు ఒక్కటే రోజు 1,56,00,000తోటి ఇవాళ వివిధ కార్యక్రమాలకు పాల్పంచుకోవడం జరిగింది. ఆ యొక్క అభివృద్ధికి ముహూర్తం చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా పరిధిలోని వివిధ అభివృద్ధి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఈ యొక్క ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, మరి అందరూ కూడా, అదేవిధంగా వివిధ పార్టీల నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. నాగారము దాదాపు 59 నెలలలో ఇప్పటికీ 120 కోట్లతోటి అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఫస్ట్ నుంచి కూడా అభివృద్ధి మీద దృష్టి సారించడం, ఆ దానికి తోడు కూడా మన మాజీ మంత్రివర్యులు ఉండే అప్పుడు మంత్రివర్యులు కూడా మాకు ఈ నాగారం మున్సిపాలిటీకి ప్రత్యేకంగా నిధులు కేటాయించి నాగారం మున్సిపాలిటీ అన్ని విధాలా అభివృద్ధి చెందింది. దాదాపు 120 కోట్లతోటి ఎక్కడ కూడా ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మేము సాల్వ్ చేసినాం. ఎక్కడ ప్రాబ్లం లేకుండా చేసినాం. డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటికలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కానీ, పార్కులు కానీ, అదేవిధంగా వాటర్ విషయంలో వస్తే మొన్ననే వాటర్ ట్యాంకులు కూడా 3 ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది ఇట్లా చెప్పుకుంటూ పోతే నాగారానికి మౌలిక వసతులు ఏవైతే కావాలో అవి కూడా మేము ఏర్పాటు చేసినాం. ఆటో కానీ, జేసీబీ కానీ, ఫాగింగ్ మిషన్ కానీ, అది వాషింగ్ మిషన్, స్వీపింగ్ మిషన్, ఇటువంటివి కూడా ఏ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఏ మున్సిపాలిటీలో కూడా లేనటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా, ప్రతి ఒక్క జేసీబీ కానీ, లారీలు కానీ, ప్రతి ఒక్కటి కూడా మేము సమకూర్చినాం.